హాయ్ అండి, welcome to our channel Sivarama Durga vlogs. అయితే ముందుగా అయితే అందరూ ఎలా ఉన్నారండి? Please subscribe my channel, our channel. ఇక ముందుగా అయితే అదర్ నేచర్ని అయితే ప్రిఫరెన్స్ ఇస్తాను కదండి. పక్కనే మందార చెట్లు కూడా ఉంటాయన్నమాట. అవి కూడా అయితే బాగున్నాయని క్యాప్చర్ చేశాను అనమాట అండి. మొన్న దిత్వా నేచర్ అన్నమాట ఇదైతే. ఆమ్లెట్ అయితే ప్రిపేర్ చేశాను అన్నమాట అండి. కొంచెం నీటిలో ఉప్పు కారం పసుపు వేసి కలిసాక ఎగ్ కొట్టేసి అలా కడాయిలో కానీ పెనం మీద కానీ కొంచెం ఆయిల్ వేసి వేడయ్యాక ఇలా ప్రిపేర్ చేస్తాను అనమాట అండి. పెద్ద ఏం ప్రిపేర్ చేయను, అలాగే బాగుంటుందండి ఆమ్లెట్. ఇంకా అన్ని రకాలు కలుపుకున్నాక అది ఆమ్లెట్ ఎందుకు అవుతుందో నాకైతే తెలియదు అన్నమాట. ఆమ్లెట్ అయితే ఇలాగే చేస్తానండి నేనైతే. ఇక మా హనీ ఎక్కడుందో చూస్తున్నాను అన్నమాట అండి ఇంట్లో. ఇక మొన్న గాలి ఎక్కువ వేసాయి కదండి, ఇలా కొంచెం పువ్వులు అవి ఎక్కువ రాలే అన్నమాట. ఇలా పైన ఇలా క్లీన్ చేసుకొని మొక్కలు ఏమన్నా పెడదామని ఇలా క్లీన్ అయితే చేసుకున్నాను అన్నమాట అండి. ఇక మా హనీ అయితే మార్నింగ్ గుడ్ మార్నింగ్ అయితే చెప్తుందన్నమాట. గుడ్ మార్నింగ్ చెప్పి బెడ్రూమ్ డోర్ అయితే తీయమని అడుగుతుంది. ఇక బొబ్బాసికాయ 2 బొబ్బాసికాయలు తెచ్చారన్నమాట అండి, హెల్త్ బాగాలేదని. మనం అన్హెల్తీగా ఉన్నప్పుడు ఈ కర్రీస్ తింటే మంచిదంట కదండి. ఇప్పుడు అందరికీ అవే ఫీవర్స్, అవే నీరసాలు కదా. ఇలా చేసుకుని తింటే బెటర్ ఏమో అని నాకు అనిపించి ఇలా పంపించారనమాట అండి మా అమ్మగారు వాళ్ళు అయితే. ఇలా ఫ్రై అయితే చేసుకున్నాక ఇలా ఒక పెరుగును పంచదార ఉంటాయి కదండి, ఒక గిన్నెలో అయితే వేసి కలిపాక పైన బూస్ట్ అయితే వేసి తింటున్నాను అనమాట. గుమ్మడికాయ కూడా పంపించారన్నమాట అండి, ఇంటికి కట్టుకున్నాను అనమాట. ఇక మండే తీసుకొస్తే మండే అలా పసుపును కుంకుమ బొట్లు అవి పెట్టేశాను అనమాట అండి. గుమ్మడికాయకి అయితే ట్యూస్డే అయితే కడతారనమాట. ఇక ఎగ్స్ పులుసు రెసిపీ మెథడ్ కూడా కొంచెంగా షార్ట్స్లో పెడుతున్నానండి. అంటే వీడియో డిలే అవుతుంది కదా, ఇలా డిలే అయినప్పుడు షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను అన్నమాట అప్పుడప్పుడు. ఇక హెన్నా అయితే పెట్టుకుంటున్నాను అనమాట అండి. ప్యూరు హెన్నా లీవ్స్ ఉంటాయి కదండి, అదే గోరింటాకు పొడి కొంచెం గిన్నెలో వేసి హెయిర్కి అయితే అప్లై చేసేసుకుంటున్నాను అనమాట. ఇలా మంత్కి ఒకసారి అప్లై చేసుకుంటాను అనమాట అండి. అంటే గ్రే హెయిర్ అయితే వస్తుంది కదా మనకి, హెయిర్ కొంచెం కవర్ అవుతుందని. ఇక హనీ చూడండి ఎలా కూర్చుందో. ఇలా బట్టలు కూడా వాష్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇక అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళాను కదండి బాగోలేదని, వచ్చాక తీసేసాను అనమాట అండి. బెడ్షీట్స్ అవన్నీ వాష్ అయితే చేయడానికి ఇంత టైం పట్టిందన్నమాట. ఇంకా హాఫే వాష్ చేశానండి. ఇలా అయితే ఆరబెట్టేసుకున్నాను అనమాట. ఇక గుమ్మడికాయ ట్యూస్డే ఈవినింగ్ అయితే ఇలా కట్టారన్నమాట అండి. చీకట్లో ఉందన్నమాట. ఇక ఈవినింగ్ కూడా ఇలా పపాయ ఫ్రై ప్రిపేర్ చేసుకున్నాను అనమాట అండి. మార్నింగ్ ఇలా ఉందన్నమాట, ఇలా కట్టారన్నమాట ఎదుర. అంటే ఇంట్లో దిష్టి ఏమన్నా ఉంటే పోతుంది అంటారు కదా. ఇక డ్రై అయితే అయినాయి అన్నమాట అండి. మార్నింగ్ అయితే తీసేస్తున్నాను. తర్వాత ఫిష్ అయితే తీసుకొచ్చేదన్నమాట అండి, హాఫ్ కడిగించి. ఇక మిగతా హాఫ్ ఇక్కడ చేస్తున్నాను అన్నమాట. ముక్కలు కింద కోయాలన్నమాట అండి. ఎలా కొయ్యాలని ఆలోచించి ఇలా కోసి ఇలా మ్యాగ్నేట్ చేశాను అనమాట అండి. ఇక ముందుగా స్టవ్ వెలిగించాక కడాయిలోని ఆయిల్ వేగాక ఉల్లిపాయను అల్లం ముద్ద ఉంటుంది కదండి, ఇలా వేగించేసాక బెండకాయలు, పచ్చిమిర్చి చీలికలు, కొత్తిమీర, పసుపు ఇలా వేసి వేగాక కొంచెం ఆయిల్ పైకి తేలాక మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ ముక్కలనైతే ఇలా వేగిపోయిన ఉల్లిపాయలు ఇలా వేసి కలుపుతున్నాను అన్నమాట అండి.
ఇలా వేసి కలుపుకున్నాక గిన్నెలో ఇంకా కారం అది ఉంటుంది కదండి, ఆ వాటర్ వేసి కూడా ఇలా మగ్గించేస్తున్నాను అనమాట. అలా మగ్గే ముందు మసాలా పౌడర్ అయితే వేసేస్తున్నాను అనమాట అండి. అంటే కొట్టులోదే గరం మసాలా పౌడర్ అన్నమాట అండి. ఏదైనా పర్లేదు. వేసుకున్నాక అంటే తర్వాత కొంచెం చింతపండు నానబెట్టుకున్న పులుసు తీస్తాం కదండి. అంటే మగ్గుతున్నప్పుడే మనం తీయకుండా పులుసుని తీసి పెట్టుకొని వాటరు, చింతపండు వాటర్ అయితే అది అలా పులుసులో అయితే వేసాను అన్నమాట. అంటే నేను చేసిన మెథడ్ అన్నమాట అండి ఇది. అంటే మరీ మసాలాలు యాడ్ చేయను అనమాట. కొత్తిమీర ఎక్కువ పడుతుందండి చేపల పులుసులో అయితే, అది మటుకి చూసాను నిన్న. కొత్తిమీర మనం ఎంత చిన్న చిన్న పీసులా కట్ చేసి వేసుకుంటే ఫిష్ పులుసు అంత టేస్ట్గా ఉంటుందని అనిపించింది అన్నమాట అండి. ఇలా సిమ్లో పెట్టే మగ్గించాలన్నమాట. ఫైనల్ లుక్ అయితే ఇదన్నమాట అండి. ఇక ఫిష్ పులుసు అలా అయిపోయాక ఇలా వంటగది అయితే నీట్ చేసేసుకున్నాను అనమాట అండి. మరో మంచి వీడియోతో కలుస్తాను, ఉంటానండి. నమస్తే.